హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి ఈజీగా బిగినర్స్ కోసమనండి. blouse cutting అనేది ఎలా కట్ చేయాలో చూపిస్తున్నానండి. నేను ఒకరికి నేర్పిస్తున్నాను కాబట్టి ఈ వీడియో మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పేసి అప్లోడ్ చేశానండి. చూడండి, ఇలా ఓపెన్స్ ఉండేదేమో ఆపోజిట్లో వేసుకోవాలి, క్లోజ్గా ఉండేదేమో కట్ చేసే వాళ్ళకి కరెక్ట్గా ఉండాలండి. ఎప్పుడు కూడా మనము ఓపెన్స్ ఉన్నది ఆపోజిట్లో వేసుకోవాలి, క్లోజ్గా ఉండేదేమో మన సైడ్ వేసుకోవాలి. అయితే నేను తనకు అదే చెప్తున్నానండి, తన సైడ్ క్లోజ్గా ఉండాలి, ఆపోజిట్లో ఓపెన్స్ ఉండాలి. నేను తనకి చెప్తున్నాను కాబట్టి నేను ఓపెన్ సైడ్ ఉన్నానండి. అంటే blouse cutting కట్ చేసే వాళ్ళ దిక్కు మాత్రము క్లోజ్గా ఉండాలండి. ఇక్కడ ఆది బ్లౌజ్ కరెక్ట్గా పెట్టేసి డాట్స్ కోసము, అంటే ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్, డాట్స్ కోసం 1 ఇంచ్ తీసుకోండి. ఇక్కడ సైడ్ జెంటింగ్స్ కోసము చూడండి, ఇక్కడ 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోండి. మరి ఎక్కువ తీసుకుందండి తను, అంత కాదు, కొంచెం తక్కువ తీసుకోవాలి సైడ్ జెంటింగ్స్ కోసము. ఇక్కడ మనకి బ్యాక్ నెక్ దగ్గర ఇక్కడ ఒక మార్కింగ్ చేయండి. ఇక్కడ షోల్డర్ దగ్గర కరెక్ట్గా పట్టేసి కింద సైడ్ పాటు పడితే సరిపోతుందండి, రెండు పట్టాల్సిన అవసరం అనేది లేదు. కరెక్ట్గా ఇలా పట్టేసి ఇక్కడ షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్ చేయండి. ఆల్రెడీ మనకు నెక్ అనేది ఎంత ఉందో అది వచ్చేస్తుంది. ఇటు సైడు అటు సైడు షోల్డర్ దగ్గర మార్కింగ్ చేయండి. ఒక పావు ఇంచు ఎక్స్ట్రాగా మార్కింగ్ చేయండి షోల్డర్ దగ్గర మార్కింగ్ చేసేటప్పుడు, ఎందుకంటే కుట్లలోకి కావాలి కాబట్టి. ఇక్కడ చూడండి, చంక భాగం దగ్గర మనకి ఇక్కడ మీ ఆది బ్లౌజ్ అనేది తీసుకొని కింద సైడ్ నుంచి చంక భాగం దగ్గర కుట్టు అనేది ఉంటుంది కదండి, ఆ కుట్టుకి ఇక్కడ దీనికి స్ట్రైట్గా తీసుకోవాలి. మనం డాట్స్ కోసం మార్కింగ్ చేసినాం కదా, ఆ మార్కింగ్కి స్ట్రైట్గా ఉండాలండి. కొంచెం తనకి కొత్తగా కాబట్టి కన్ఫ్యూజ్ అవుతుంది. ఇక్కడ చంక భాగం దగ్గర ఎక్స్ట్రా మెయిన్ రెండు మార్కింగ్లు అనేటివి చెయ్యండి. అంటే అది దేనికి స్ట్రైట్గా అంటే మనకి డాట్స్కు పెట్టుకున్నాం కదా 1 ఇంచ్ ఎక్స్ట్రా, అక్కడ దాని నుంచి స్ట్రైట్గా అనేది తీసుకోవాలి మనం ఎప్పుడు కూడా. అలాగే ఇప్పుడు వచ్చేసి మనకి ఉక్స్ పట్టి నుంచి, ఇక్కడ ఉక్స్ పట్టి అనేది ఉంటుంది కదా, ఉక్స్ పట్టి నుంచి చంక భాగం దగ్గర కుట్టు ఉంటుంది కదండి, ఆ కుట్టు వరకు కరెక్ట్గా పట్టుకోవాలి. ఇంతకుముందు మనము ఎలా అయితే మార్కింగ్ చేసినామో చంక భాగం దాకా కింద సైడ్ నుంచి అక్కడ నుంచి తీసుకోవాలి. ఇక్కడ తనకి స్ట్రేట్గా ఇలా వేయమంటున్నానండి. మార్కింగ్స్ అయితే చేసుకోవాలి కదా మనం డాట్స్ ఎలా పెట్టుకున్నామో అలా. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మనకి చూడండి, ఇక్కడ కింద సైడ్ ఏమో 2.5 తీసుకోవాలి. మనకు పైన సైడ్ వచ్చేసి 2 2 పాయింట్స్ ఉందండి తనకి పైన నెక్ అది. నేను షోల్డర్ ఏమో 3 ఇంచెస్ కరెక్ట్గా ఉంది. ఇక్కడ ఇలా పెట్టేసేయండి. ఇప్పుడు దీన్ని మార్కింగ్ అనేది చేయండి. కొంచెం క్రాస్గా వస్తుంది, ఎందుకంటే పైన సైడ్ ఏమో 2 2 పాయింట్స్ ఉంది, కింద సైడ్ 2.5 ఉంది. ఇలా చంక భాగం దగ్గర మనం ఆల్రెడీ మార్కింగ్ అనేది చేసేసాం కదండి అది బ్లౌజ్తో. ఇంకొంచెం తీసుకోవాలండి. ఇప్పుడు దీని నుంచి ఇక్కడ కలిపేసేయండి. ఇది వచ్చేసి ఎక్స్ట్రా కోసం అండి, సైడ్ జాయింటింగ్స్ కోసము. ఇక్కడనేమో చంక భాగం దగ్గర 2.5కి మార్కింగ్ అనేది చేసుకోండి.
కరెక్ట్గా మనకి 5.5 అనేది వచ్చింది. తనకు కొంచెం క్లారిటీగా చెప్తున్నానండి. ఇక్కడ 2.5కి ఇలా మార్కింగ్ అనేది చేసేసి ఇక్కడనేమో మళ్ళీ 1 ఇంచ్ తీసుకోండి. లోతు వచ్చేసి ఇక్కడ 1 ఇంచ్ తీసుకోండి. ఇలా ఇలా 1 ఇంచ్ తీసేసుకున్నాక తర్వాత ఇప్పుడు దీన్ని మీ సైడ్ కొంచెం మలుపుకోండి. తను ఏంటంటే అటే మలిపేస్తుంది పేపర్ని. ఇక్కడనేమో బ్యాక్ నెక్ దగ్గరనేమో హాఫ్ ఇంచ్ తీసుకోవాలండి. ఇలా కరెక్ట్గా వేసేసేయాలి మనం, కరెక్ట్గా వేసేసేయాలండి. ఇలా ఇలా బ్యాక్ నెక్ దగ్గర హాఫ్ ఇంచ్ తీసుకొని ఇలా కరెక్ట్గా రౌండ్గా వేసేసుకోవాలండి కొంచెము. ఇప్పుడు ఇక్కడ కూడా చంక భాగం దగ్గర హాఫ్ ఇంచు కరెక్ట్, 1 ఇంచు కరెక్ట్గా ఇలా తీసుకోవాలి. ఇలా ఇలా తీసుకుంటేనే కరెక్ట్గా వస్తుందండి. దీంట్లో కలిపేసేసుకోవాలి. అలాగే మనకు బ్యాక్ సైడు డాట్స్ ఉంటాయి కదండి, ఆ డాట్స్ కోసము షోల్డర్కి మధ్యలో తీసుకొని ఇలా పొడవు వచ్చేసి 3.5 తీసుకోండి. ఇలా వేసుకోవాలి. అప్పుడే మనకు కరెక్ట్గా ఉంటుంది. మనకైతే మొత్తం కూడా కొలతలు అయితే అయిపోయాయండి. తను కరెక్ట్గా ఇలా కట్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు మీకు అర్థమవుతుందని అనుకుంటున్నానండి. మీరు వీడియో చూస్తూ పేపర్ ముందు పెట్టేసుకొని కటింగ్ అనేది చేయండి. ఇది బిగినర్స్కి అయితే చాలా బాగా అర్థమవుతుందని అనుకుంటున్నానండి. ఇది బిగినర్స్ కోసమే, ఎందుకంటే నేను ఒకరికి తనకి కూడా కొంచెం బ్లౌజ్ గురించి అంత ఐడియా లేదు కాబట్టి చెప్తున్నానండి. అలాగే వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎవరికి యూజ్ అవుతే షేర్ చేయండి తప్పకుండా. చూడండి, మనకైతే బ్యాక్ పార్ట్ అయిపోయింది కదండి. ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్ కూడా చూపిస్తానండి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అనేది మనము దానిపైన అంటే బ్యాక్ పార్ట్ కట్ చేసిన దానిపైనే ఫ్రంట్ పార్ట్ అనేది తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ అనేది ఎప్పుడు కూడా మనం క్రాస్గా పెడితేనే క్రాస్ కటింగ్ అనేది వస్తుందండి, లేదంటే ప్లెయిన్ కటింగ్ వస్తుంది, సాదా కటింగ్ అనేది వస్తుంది. మనం బ్యాక్ పార్ట్ కట్ చేసిన దానిపైనే పెట్టేసి ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనము ఇక్కడ చూడండి, మీకు కొలత అనేది చూపిస్తున్నాను. మీ ఆది బ్లౌజ్ అనేది తీసుకోండి. ఆది బ్లౌజ్ తీసుకొని ఇక్కడ షోల్డర్ నుండి కింద సైడ్ డాట్ ఉంటుంది కదండి, ఇది ఫ్రంట్ పార్ట్ అండి. ఆది బ్లౌజ్కు ఫ్రంట్ పార్ట్ ఇలా కరెక్ట్గా చూసుకోండి. షోల్డర్ నుండి ఇలా కరెక్ట్గా తీసుకోవాలండి. నేను తనకు చెప్తున్నాను ఇప్పుడు. ఇక్కడ షోల్డర్ నుండి మరీ లాగి పట్టద్దండి, ఎందుకోసం అంటే మనం వాడిన బ్లౌజులు ఉంటాయి కాబట్టి మరీ జాగిపోతూ ఉంటాయి. ఇక్కడ షోల్డర్ నుండి మనకు కింద సైడ్ డాట్ ఉంటుంది కదండి, ఫస్ట్ డాట్, అక్కడ వరకు ఒక మార్కింగ్ అనేది చెయ్యండి. అది ఎక్కడి వరకు వస్తే అక్కడి వరకు ఇలా మార్పేయండి. అది ఎంత వస్తుంది అంటే మ్యాక్సిమం మనకు 1.5 ఇంచ్ అయితే కంపల్సరీగా వస్తుందండి. ఎవరికైనా కానీ 1.5 ఇంచ్ వస్తుంది, లేదంటే 1.5 ఇంచ్కి ఒక 2 పాయింట్స్ తక్కువగా వస్తుంది, అంతేగాని మరీ తక్కువగా రాదు, మళ్ళీ 2 ఇంచెస్ కూడా రాదండి. కాబట్టి దాన్ని ఇలా మలిపేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, దాన్ని కొలిచి చూపిస్తున్నాను తనకి.
ఇక్కడ మనకి 1.5 ఇంచ్ అనేది ఉండాలి. ఇలా 1.5 ఇంచ్ మనం మలిపేసుకున్నాక తర్వాత తనకి నేను మళ్ళీ చెప్తున్నానండి, ఇలా మలిపేసిన తర్వాత కూడా తనకు అర్థం కాలేదంట, అందుకోసమే మళ్ళీ చెప్తున్నాను. 1.5 ఇంచ్ అనేది రావాలి. ఇక్కడ 1.5 ఇంచ్ వస్తుంది చూడండి, మనకి 1.5 ఇంచ్ ఎవరికైనా కానీ 1.5 ఇంచ్ వస్తుంది. 1.5 ఇంచ్ కంటే ఒక 2 పాయింట్స్ ఎక్కువగా ఉంటుంది, లేదంటే 1.5 ఇంచ్ కొంచెం 2 పాయింట్స్ తక్కువగానే ఉంటుంది. దాన్ని ఇప్పుడు మనం ఇలా క్రాస్గా పెట్టేసుకోవాలి. మ్యాక్సిమం 1.5 ఇంచ్ అయితే మలిపేసుకుంటే సరిపోతుందండి. ఇలా పెట్టేసిన తర్వాత తను ఏమంటుందంటే, ఇక్కడ కింద సైడ్ మన క్లాత్ లేదు కదా ఎలా అని అంటుంది. ఎందుకంటే తనకి కొంచెం బ్లౌజ్ గురించి ఐడియా అనేది లేదు కాబట్టి ఈ డౌట్స్ అందరికీ కూడా ఉంటుందండి. కింద సైడ్ లేదు కదా క్లాత్ అని అంటే ఇప్పుడు మనకు అది కటింగ్లోకి వెళ్ళిపోతుంది. చూడండి, ఇక్కడ వరకు మన క్లాత్ లేదు కాబట్టి లేకపోయినా పర్వాలేదు. అంటే క్లాత్ అంటే మీకు తర్వాత మీరు క్లాత్ పైన కట్ చేస్తారు కాబట్టి నేను చెప్తున్నాను. ఇక్కడ సైడ్ పొడవుగా తీసుకోవాలి, ఇలా ఉక్స్ పట్టి సైడ్, ఇక్కడ నెక్ సైడు. ఇప్పుడు దీన్ని ఎలా ఉందో అలా మార్కింగ్ అనేది చేయండి. షోల్డర్ వరకు మార్కింగ్ చేసుకోండి. షోల్డర్ తర్వాత మార్కింగ్ చేసిన తర్వాత మనం ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది కొలత అనేది తీసుకోవాలండి. ఇక్కడ వరకు ఇలా కొంచెం ఇక్కడ ఇలా. ఇప్పుడు దీన్ని మనం తీసేసాలి. ఇక్కడనేమో మనం కొలత అనేది తీసుకోవాలన్నట్టు. దీన్ని ఇప్పుడు ఇలా తీసేసేయండి. తీసేసిన తర్వాత ఇప్పుడు మీ ఆది బ్లౌజ్ అనేది తీసుకోండి. మీ ఆది బ్లౌజ్ అనేది తీసుకున్నాక తర్వాత ఇప్పుడు మనము చంకభాగం దగ్గర లోతు అనేది తీసుకోవాలండి కంపల్సరీగా. ఇలా లోతు అనేది హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాదం మందం తక్కువగా ఉంటే సరిపోతుందండి. లేదంటే మీకు పీకినట్టుగా అయిపోతుందంటే చంకభాగం దగ్గర కరెక్ట్గా సెట్ అనేది అవ్వదు. బిగినర్స్ ఇది అస్సలు మర్చిపోకండి. మనం చంకభాగం దగ్గర హాఫ్ ఇంచ్ కంటే కొంచెం తక్కువగా తీసుకుంటే సరిపోతుంది. ఇలా లోతు అనేది తీసుకోవాలి. ఇప్పుడు మీ ఆది బ్లౌజ్ అనేది తీసుకొని ఉక్స్ పట్టి సైడే తీసుకోవాలి కొలత అనేది. అంటే ఫ్రంట్ పార్ట్ నెక్కు అలాగే ఫ్రంట్ పార్ట్ సైడే మీకు ఇప్పుడు షేప్ పట్టి దగ్గర కూడా కొలత అలానే ఉంటుందండి. ఇక్కడ షోల్డర్ నుండి ఇక్కడ మనకి ఉక్స్ పట్టి సైడు ఫస్ట్ అంటే ఉక్స్ పట్టి దాకా కాకుండా ఉక్స్ పట్టి కొంచెం పైన సైడ్ అనేది తీసుకోవాలి ఎప్పుడు కూడా మార్కింగ్ మనము. ఇక్కడ మీకు ఇప్పుడు కనిపిస్తుంది చూడండి, నేను ఉక్స్ పట్టి చివరి వరకు చేయలేదు, ఇక్కడ ఉక్స్ పట్టి పైన వరకు చేశాను. ఇప్పుడు దీన్ని స్కేల్ ద్వారా మీరు స్ట్రేట్గా మార్కింగ్ అనేది ఇలా వేసుకోండి. తనకి ఇప్పుడే నేను నేర్పిస్తున్నానండి, అంటే ఫ్రంట్ పార్ట్ అనేది ఇప్పుడే చెప్తున్నాను కాబట్టి నేనే తనకి ఒకసారి చూపిస్తున్నాను కట్ చేసి. అలాగే ఇక్కడ హాఫ్ ఇంచ్ రావాలి మనకి. ఇక్కడ హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసుకొని రౌండ్గా వేసేయాలండి. ఇలా కలిపేసేయాలి. రౌండ్గా వచ్చే వరకు షేప్ వచ్చేటట్టు వరకు మీరు మార్కింగ్ అనేది చేయాలండి. అప్పుడు మనకు కటింగ్ అనేది కరెక్ట్గా వస్తే స్టిచ్చింగ్ అనేది ఆటోమేటిక్ కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ చూడండి, ఉక్స్ పట్టి దగ్గర ఇలా పైన ఒక పాదం మందం వదిలేసేయండి కొంచెము. అలాగే ఉక్స్ పట్టి సైడ్ ఉంటుంది కదండి, షేప్ పట్టి దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ షేప్ పట్టి దగ్గర ఎక్స్ట్రా మెయిన్ మార్కింగ్ అనేది చేయండి.
షేప్ పట్టి దగ్గర ఒక మార్కింగ్, కింద సైడ్ ఎక్స్ట్రా కోసం చేయండి, ఎందుకంటే కుట్టు కింద సైడ్ ఉంటుంది కదా. ఇక్కడ చూడండి, ఇది కూడా మనకి షేప్ పట్టి ఉన్న సైడే, ఉక్స్ పట్టి సైడే తీసుకుంటున్నాను. ఇక్కడ ఇది ఉక్స్ పట్టి సైడు, షేప్ పట్టి దగ్గర ఉంది. ఇక్కడ చంకభాగం దగ్గర కుట్టు ఉందా, ఇప్పుడు దాన్ని మనం ఇలా పట్టేసుకోవాలి. అది ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు మార్కింగ్ చేయండి. జస్ట్ మనకి ఇక్కడ వరకు వచ్చింది, ఆ గీత కంటే ఒక పావు ఇంచు పైకి వచ్చింది అంతే. కింద సైడ్ కాదండి, పైకి వచ్చింది. అది ఎక్కడ వరకు ఉంటే అక్కడ వరకు మార్కింగ్ చేయాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చూద్దామండి. షోల్డర్ నుండి ఫ్రంట్ పార్ట్ డాట్ వరకు కరెక్ట్గా ఉందండి. జస్ట్ ఇలా ఇంతే, కొంచెం 2 పాయింట్స్ పైకి వచ్చింది అంతే. ఇప్పుడు దీని నుంచి ఇలా కలిపేసేయండి. ఇక్కడ మనం మార్కింగ్ చేసినాం కదా, అక్కడ నుంచి ఇలా కలిపేసేయండి. ఇక్కడ ఇలా కలిపేసేస్తే మనకు కరెక్ట్గా షేప్ వచ్చేటట్టు చూసుకొని కలపండి. అప్పుడే మనకు ఫ్రంట్ పార్ట్ షేప్ పట్టీలు స్టిచ్చింగ్ చేసేటప్పుడు కరెక్ట్గా వస్తుంది అన్నట్టు. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి.